అందరికీ గుడ్ మార్నింగ్. నా కాఫీ ఆల్మోస్ట్ అయిపోయింది, కాస్త ఉంది అంతే. అది తాగుతూ అట్లా బయటకు చూస్తే బయట వచ్చేసి ఇట్లా చాలా సూర్యుడు ఉదయించే మాదిరి బాగా కిరణాలు ఎర్రగా భలే అనిపించింది. అందుకనే నేను మిద్దెక్కి వీడియో తీస్తున్నాను. ఇది చూసా అంటే నా ఫీల్ వచ్చేసి కన్యాకుమారిలో మనం వెళ్ళి చూస్తాం కదా, అట్లా అనిపించింది ఇది ఉదయాన్నే చూస్తే. చాలా బాగుంది కదా. ఇది 2 రోజుల క్రితం వీడియో అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. టైం వచ్చేసి 5:30. చూసినారా, ఒక సైడ్ వచ్చేసి చందమామ ఎంతో బాగా అనిపిస్తుంది. ఇంకా చందమామ వెళ్ళలేదు, సూర్యుడు ఇట్లా ఉదయిస్తాండు. ఇక మా ఊరి గుళ్ళో మైక్ పెట్టారు, పాటలు, దేవుని పాటలు. అక్కడ ముగ్గేస్తుంటే ఇద్దరు నించొని చూస్తాండ్రు, ఒకరు ముగ్గేస్తుంటే. <laughs> పొద్దు పొద్దున్నే మా ఊరి వీడియో బాగుంది కదా.